సెల్ ఫోన్లు రాకముందు చిన్నపిల్లల ఆటలు ఎట్లుంటుండే? కోతికొమ్మలాట, గోటీలాట, షిర్రగోనే, తొక్కుడు బిల్లాట, నాలుగు డబ్బాలాట, దొంగ పోలీసాట, దెబ్బల మొండి. అబ్బా సరిగ్గా యాదికి వస్తలేదు కానీ గిట్ల మస్తు ఆటలే ఉంటుండే. కానీ ఇప్పుడు భూతద్దం పెట్టి ఎంకులాడినా అసుంటి ఆటలాడే పిల్లలు కానొస్తలేరు. ఇప్పటి పిల్లలంతా సెల్ ఫోన్లే ప్రపంచం అన్నట్టు పెరుగుతాండ్రు. కానీ ఇగో గీ పిల్లల్ని చూస్తే ఇప్పటి పెద్దోళ్ళందరికీ గా రోజులు యాదికొస్తాయి కావచ్చు.
రెండు చక్రాల ఆట, టైరు కొట్టే ఆట, సైకిల్ కైంచి దొక్కుడు, కంచె మీద వండుకొని సోపతోళ్లతోటి ఆడుకొనుడు, చెట్ల మీదకెళ్ళి దుంకే కోతి కొమ్మలాట. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడు ఈ పిల్లలు. సోపతిగాలే సెల్ ఫోన్లు, తోటోళ్ళే టీవీలు అన్నట్టు ఎంత ఎంజాయ్ చేస్తున్నారులే. అగో ముగ్గురు పిల్లలు కూడి పాట పాడుకుంటా డ్యాన్స్ కూడా చేస్తున్నారు ముద్దుగా.
విజయపూర్ జిల్లా నాను నిమాయో అరే ఇరుం లా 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 నాడోయో కెలా నానో బోలాయో నాడోయో ఎరిల నానో నారిల్లా నాడోయో కరే ఇరుం లా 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 నాడోయో.
ఈ ఎక్కన్నో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల దుమ్ముగూడెం ఏజెన్సీ ఏరియాలో బతికే ఆదివాసీల పిల్లలు వీళ్ళంతా. స్మార్ట్ ఫోన్లు వీళ్ళ జిందగీలోకి రాలేనట్టుంది. ఇంకా వచ్చినుంటే ఈ పాటికే బంద్ అయిపోతుండే ఈ ఆటలు కూడా కనబడకుండా. కానీ ఈ సెల్ ఫోన్లు చల్లగా ఉండ వీటి మాయల వాడి పిల్లలు పిల్లల లెక్క పెరుగుతలేరు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు లెక్క ఉంటలేరు. పోరగాళ్ళు నోట్ల బుక్క పెట్టాలంటే వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ పెట్టక తప్పని కాలం వచ్చింది. ఇప్పటికన్నా ఈ సెల్ ఫోన్లను దూరం పెట్టి పిల్లలను గిట్ల పిల్లల లెక్క పెంచే ప్రయత్నాలు చేస్తేనే పిల్లలకు చిన్నతనం అంటే ఏంది, ఆటలు పాటలు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు, సోపతులు అనేటి ఏంటో తెలుస్తుంది. లేకుంటే మన చేతులలో పిల్లలు కాదు రోబోలు పెరుగుతారు మరి రేపు రేపు.